Hi friends, అందరికీ శుభోదయం. మా ఇంటి వెనక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. అది కూడా అరటి పిల్లక కోసం ఫ్రెండ్స్. మా ఇంటికాడ కూడా అరటి చెట్లు ఉన్నాయి, కాకపోతే కూరట్టుగా ఇంట్లో లేదు. ఈ చెట్లు కూడా తీసేస్తారు కావాలా, ఒక పిల్లక కోసం వచ్చాను. ఈ అట్టు గల చాలా పెద్ద గలది. ఒక పిల్లకైతే తీస్తున్నాను, వచ్చేసింది బయటికి. చాలా వచ్చేసింది. అవతల కూడా తీయాలి. రెండు తీసేస్తారు చెట్టు. చాలా వరకు తీసేసారు కొమ్మలు చెట్టు చాలా ఉంది.
ఇది ఆకులు వేసిద్దా?
వేసిందమ్మా. ఆ పైన కోళ్ళు ఉంటాయి కదా, కోళ్ళు తినుకుంటూ వస్తాయి ఆకులు. ఇదిగో ఈ చెట్టు
చెట్టుకు ఆకులు లేవు.
తీసేస్తుంది
ఆకులు పుడుతుంటే తినేసినాయి. ఇంక ఇంటికి వెళ్దాం పా.
ఉండమ్మా, ఇంకొక పిల్లకి తీసేస్తాను. పెద్ద చెట్లు అన్ని తీసేస్తారు. చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇదంతా చెట్టు ఉంది, మొత్తం తీసేసారు. ఇంకొక పిల్లక
దానికి రాయి అడ్డుపడింది.
ఇదిగో రాయి.
ఎట్టయితే అయిపోయిందిగా, అయిపోయిందిగా.
ఇంకా అవలా, ఇంకా అవలా. ఈ పిలక ఎంత ఇబ్బంది పెట్టింది ఫ్రెండ్స్.
Friends, నిన్న మేము బీచ్కి వెళ్ళాం కదా. మేము బీచ్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇదిగోండి చూడండి, పచ్చి మట్ట నిన్న కొట్టిన పరమాటగాల దెబ్బకి ఇరిగిపోయింది ఫ్రెండ్స్. చూడండి అట్ట కొడుతుంది అనమాట గాలి, మళ్ళీ పచ్చి మట్ట. ఈరోజు కూడా అట్టా ఉంది గాలి. నేను పొద్దున ఈ అరటి పిలకలు తెచ్చాను కదా, ఎక్కడ వేస్తున్నాడు అబ్బా బావా? రాము తల్లి, రాము తల్లి తిన్నా బువా? ఏమా బూదిన్నా? చూడు చూడు ఇటు చూడు, నా సాయి చూడు. అదిగవా అక్కడేస్తా బావా, అక్కడేస్తున్నావు అరటి పిలకలు
ఉమ్. ఇక్కడ నీళ్ళు వస్తూ ఉంటాయి కదా. హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం. మేము కూడా టిఫిన్ చేసి నిహారిక పొద్దునే పోయేసి కూరకి కూరకంటున్నాం. కూర అరటికాయలు పిలకలు తెచ్చింది. అరటి పిలకలు మన ఇంట్లో ఉన్నాయి కానీ వాటిని ఏమంటారు,
బావా? ఈ తినే కాయలు బావా, చక్కెర అరటికాయలు, అమృత పాని.
అదే చిన్నవి అమృతపాణి. మన ఇంట్లో ఉండేది మొత్తం ఆ చెట్లే అన్నమాట, అమృతపాణి చెట్లు. ఇంకా నిహారిక కూర అరటికాయలు కాస్తే కూరకన్నా వస్తాయి, అవన్నీ వేసుకున్నాము. ఇవేం బాగా పొడిగెళ్ళిపోతున్నాయి, మరి నీళ్ళు ఎక్కువైపోయి ఏం తెలియదు కానీ పొడిగైపోతున్నాయి, లావు అయిపోతున్నాయి, గొలైట్లేదు. సరే అవి కాస్తాయి కాస్తాయి అని చెప్పేసి ఇక్కడ వేస్తున్నాము. ఇక్కడ కొంచెం ఎండబడుతుంది అన్నమాట, పొల్ల పొల్లగా. ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి వేసి ఆ పక్కన ఒకటి వేసేస్తాను. మార్నింగ్ అయితే రోజు తెచ్చుకున్నాం. మధ్యాహ్నానికి వచ్చేసి ఇంకా నిహారిక ఏం చేస్తుంది చూడాలి. ఏం తెచ్చావు నిహారిక మధ్యాహ్నానికి? ఏంది?
మధ్యాహ్నానికి గింజన్నం ఎత్తి పెట్టేసాను బావా, తినేద్దాము. గింజన్నము మిగిలింది కదా చేపల కూర, అవి 2 ముక్కలు ఉన్నాయి, తినేద్దాము. ఇంకా సాయంత్రానికి గోంగూర తెచ్చా, ముదురు గోంగూర.
గోంగూర ఎక్కడ తెచ్చావు?
గోంగూర అక్కడ కోటేశ్వరరావు పొలాన
ఆమె చనిపోయింది కావాలా?
చనిపోయింది, వాళ్ళ అబ్బాయి ఉన్నాడు. ఆ అన్నని 10 రూపాయలు గోంగూర ఇయ్యన్నా అని అడిగాను. అడిగితేనే డబ్బులు ఏమి వద్దమ్మా, పీక్కొని వెళ్ళి నీకు ఎంత కావాలో అని అన్నాడు. సరే కూరగా మోయినంగా తీసుకొచ్చుకున్నా,
ఓకే ఓకే. లేతగా ఉందా ముదురుగా ఉందా?
ముదురుగా ఉంది. అయితే పచ్చడికి మటుకు భలే ఉంటుంది.
అదే
అయితే
కరెక్ట్గా లోడింది ఫ్రెండ్స్, సరిపోద్ది ఈ గుంట.
నేరేడు పళ్ళు పావు కిలో 50 రూపాయలు వస్తున్నాయి.
పావు కిలో 50 రూపాయల?
పావు కిలో 50 రూపాయలు అంటే బావా.
నేరేడు పూలు కొనుక్కోవాల్సి వస్తుంది. అటు పోతే చెట్లు ఉంటాయి.
పావు కిలోకి ఎన్ని వస్తాయి బావా? అవి బరువుగా ఉంటాయి కాయలు.
ఈ కొమ్మ ఎండిపోయింది కదా, కొట్టేసి చాలా.
ఇప్పుడే వద్దు, కాయలు ఉన్నాయి, నిమ్మకాయలు మొత్తం చిన్న చిన్ని పిందులు ఉన్నాయి. ఇప్పుడల్లా ఏం వద్దు, కాపు అయిపోయిన తర్వాత చూసుకుందాం.
అదే అదే ఇక్కడ కూడా ఒకటి వేద్దామా?
బాగుంటుంది అంటావా? ఇబ్బంది ఏం లేదుగా, ఎండ ఎండ తగలాలంతే చెట్టుకి.
ఎండ చిలక బాగా నిమ్మ తగిలే చోటగానే వేసామనుకోండి, ఆటోమేటిక్గా సర్రం వచ్చేస్తుంది. అరటి చెట్టు బాగా బతికేస్తుంది. దానికి కావాల్సింది ఓన్లీ వాటరే. కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్ ఇది కూడా.
ఇంకొకటి ఉంది. ఇప్పుడు ఆ గొలై లేదు చూడు బావా, చెట్టు అరటి చెట్టు. ఇప్పుడు ఆ చెట్టు ఎట చేస్తావు
అది కొట్టాలి.
మరి? అవతల చెట్టుకి ఇబ్బంది అవుతుంది కదా మళ్ళీ, ఇరుక్కు మధ్య అటు ఎటు కాకుండా ఉంది ఆ చెట్టు మధ్యలో.
అవును, ఇదే కదా,
అది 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 అటు అమరముఖం అది.
ఇక్కడ ఒకటి వేద్దామా?
ఎయ్యి, నీకు ఎట్ట అనిపిస్తే అట్ట వేయటమే. మళ్ళీ బాగా రాలేదా నీకుంది నా చేతులు, చెప్తున్నా.
ఇది వస్తుందో రాదో తెలియదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ గడ్డ అనేది లేదనమాట, ఏరుగడ్డ. డౌటే ఈ మొక్క వస్తుందో రాదో.
అమ్మో, కాకపోతే బావా ఈ మూడు పిలకలు ఒక చెట్టుయే.
బతికిందంటే గ్రేటే. ఒక చెట్టు కానీ గడ్డ ఉండాలి, ఏరు అసలు లేదుగా, నరికేసినట్టుంది.
సరే, అది రాలేదు బావా, రాయి ఒకటి ఉంది, దానివల్ల నాకు వాళ్ళు ఇబ్బంది అయిపోయింది. దాన్ని
అదే కానీ అయినా ఏది చూద్దాం, వచ్చిందంటే మటుకు గ్రేటే.
ఇప్పుడు ఎందుకు వేయట్లేదు అసలు అరటి పిలకలు?
ఏది?
అప్పుడు అరటి చెట్లకి నీళ్ళు సరిపోవట్లేదు అని అనుకున్నాము. ఇప్పుడు నీళ్ళు పడే కాడే కదా వేసాం మనం.
నీళ్ళు ఎక్కువైంది. నీళ్ళు తక్కువైతే ఏమో గొల్లలేవు, నీళ్ళు ఎక్కువైతే ఏమో లావు అయిపోతున్నాయి, హైట్ అయిపోతున్నాయి, గొల్లలేయటం. నీళ్ళు ఎక్కువైనా తక్కువైనా బాధే. నీళ్ళు నిహారిక ఏమనింది? ఒక పిల్లకేసావు చూడు ఎంత పొద అయిపోయిందో అనింది. చెట్టు బతకటం కాదు, కాయలు కాయాలి, అప్పుడు మన చేతికి పవర్
పవర్ బాగుంటది. కాకపోతే బావా ఒకటి, నాకు బట్టలు ఉతికేటప్పుడు అంతకుముందు ఎండ ఎట్టుండేది, తలంతా నొప్పి వచ్చేసింది ఆ బట్టలు ఉతికేసరికి ఎండకి. ఇప్పుడు అసలు ఏం ఎండ లేదు, ఏం లేదు, చల్లగా ఉంటుందండి.
డాడీ బతికిందంటే గ్రేటే నిహారిక.
అయిపోయింది.
నీళ్ళు పోసాను.
పొయ్యి అయితే నీళ్ళు ఎవరు పోయాలి? చెట్టు పక్కన మోటార్ వేస్తావా? పైపుతో పెట్టేస్తే నేను వేసి దాసి వచ్చేస్తా. పైపు పెట్టుకో, ఓకేనా? పైపు మోటార్ వేస్తానా? మామిడి చెట్లు మళ్ళీ దాని లోపల వేసావు విత్తనాలు, మళ్ళీ అవి కూడా వచ్చినాయి బావా. మామిడి విత్తనాలు ఎక్కువైపోతున్నాయి, మామిడి మొక్కలు.
రాని రాని.
సరిపోతాయా నీళ్ళు? ఇప్పుడు ఆ చెట్టుకి ఆ చెట్లకు వద్దులయ్యా, నేను ఆల్రెడీ పెట్టాను పొద్దున. నీళ్ళు అసలు ఎక్కువైపోతుంటే నువ్వే కదా చెప్పింది నీళ్ళు ఎక్కువైపోయినాయి గొల్ల వేయట్లేదని. మిద్ది మీద ఉన్నావా? మిద్ది మీద ఏం చేస్తున్నావు? మట్లు ఎందుకు గుడేస్తావా?
ఓ
నైట్ మేము మిద్దె పడుకుంటాం ఫ్రెండ్స్. అనుకున్న కాడి నుంచి మట్టల మీద నుంచి పాములు వస్తాయేమో, తేళ్ళు వస్తాయేమో అంటా ఉంటుంది నిహారిక. అందుకోసం ఏంటంటే ఇటున్న మట్టల్ని పర్వా అంతవరకు అట్లా నరికి అట్లా పక్కా పెట్టేస్తాం.
బావా నీకు కాళ్ళు కాలట్లేదా? చెప్పులు కూడా లేకుండా వచ్చావు.
అదే అదేం కాదు.
నేను కూడా వేసుకోవాలా చూడు, వేసుకుంటాను వచ్చి ఎటు పోయాడా అని. ఆ గాలికి ఆ మట్టలు ఊగుతా ఉంటాయా? రాముగాడు ఏందా ఊగుతుంది నరుస్తా ఉంటాడు ఆడ. ఏం కనిపించట్లేదు, ఏందబ్బా అక్కడ నీకు అరుస్తానే ఉంటాడు.
ఈ మట్టలు ఎట్లున్నాయనుకోండి, పాములు వచ్చేసి దిగి కోసం డ్యాన్స్ చేస్తే అంటుంది. నిద్రపోలేదు ఇంకా నన్ను. చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్ నైటు, మామూలుగా కాదు. ఏసీ కూడా సరిపోదన్నమాట, అంత చల్లగాలి. అసలు ఏకోజాన్ అయితే భలే జిల్లు అనిపించింది రాత్రి. చిన్న టెంకాయలు నేను, పెద్ద టెంకాయలు నేను, నలుగురు మేము పడుకున్నాం. అదేంది ఇది?
రాగులు బాబా నేను ఎండబెట్టాను కదా, సదరంగా ఎండలేదు. ఈరోజు పెట్టేసి మిషన్కి వేపించేయాల. రాగి తాగి కూడా ఎన్ని రోజులు అయిపోతుంది, నెలలు అయిపోతుంది. జాగ్రత్త నువ్వు ముందు కొట్టేటప్పుడు.
ఏం
అయ్యి రావనయ్య రావనయ్య మా నాన్న, నువ్వు వాటికి వాళ్ళ మాకు నువ్వు చిన్నగా చిన్నగా.
పైన మట్ల మీద నుంచి బెడ్ మీద దిగుతాయని చెప్పని భయపడతా ఉంది. ఇది మటు గేటు
మనం వెళ్ళేదానికి బాబా గేటు.
కాదు, డైరెక్ట్గా రోడ్లో ఉండే వాళ్ళు మొత్తం కనపడతారు. ఏడింటి రోడ్డు మొత్తం ఊరు మొత్తం కనపడుతుంది మన ఇంటి మీద నుంచి. అందరికి కనపడకుండా తెర అన్నమాట.
ఆహా.
బెడ్ మీదకి వచ్చినాయేమో కొట్టేసి అట్ట పెట్టేసాం పక్కకి. అదేం కాదు.
అయింది బావా,
సరిపోయిందిగా నీకు?
యాడ సరిపోయింది? ఇయ్యి
పడతా ఉంది.
ఆగాగు, అవతల లైన్ పెద్ద లైన్ ఉంది. ఇదిగో టవలో చుట్టుకొని.
ఇది కూడా కొట్టాలా? తెర అడ్డం ఉన్నాయి, లేకపోతే మొత్తం ఊరు మొత్తం కనపడుతుంది ఫ్రెండ్స్. చూడండి, చూపెడు.
ఇదిగో.
కనీసం ఒక అడ్డు కూడా లేకపోతే అట్ట రెండు మాటలు అటు ఒకటి ఇటు ఒకటి ఉన్నాయి చాలు. ఓకే కదా,
ప్రస్తుతానికి ఓకే. ఈ చెట్టు ఎప్పుడు తీసేది?
తీసేయాలి ఈ చెట్టు, తీసేయాలి.
లైన్ చూడు, పెద్ద లైను.
కరెంటు వీళ్ళు తగులుతా ఉంది ఫ్రెండ్స్, తీయాలి కదా.
పా, కాళ్ళు పలుతున్నాయి కాళ్ళు. ఇయ్యాలంటే బాగానే వస్తుంది పా.
నైట్ మటుకు భలే నిద్రపడుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ టైంలో ఇంతలా గాలి తగులుతుందంటే ఇంకా నైట్ ఎట్లా ఉండదు ఒకసారి ఊహించండి. ఎదురుగా చూస్తే ఏమో సముద్రం, ఇటు చూస్తే ఏమో గాలి, మధ్యలో మళ్ళీ 12 దాటిందంటే ఏసీ మొదలవుద్ది.
అవును, ఏసీ మొదలైద్ది కానీ ఇట్టా బా ఒకరవా ఇటు తిప్పు.
గ్రౌండ్ కనపడుతుంది. వద్దు. మీరు ఈ వీడియో చూస్తుంటారు కదా, నేను కానీ తలదించాను అనుకోండి, మీ ఫేస్ మా వీడియో కనపడుతుంది. వద్దు రండి.
అమ్మా,
చూడు, తులసి విత్తనాలు అన్నీ అక్కడక్కడ పడి చూడండి ఫ్రెండ్స్, ఎన్ని చెట్లు మొత్తం తులసాకే. తనుజ చైతన్య అప్పుడప్పుడు నవ్వుతూ ఉంటారు సాయంత్రం పూట పొద్దున్నే.
గాలికి ఇదంతా అయ్యే విత్తనాలు.
అంతా
బావా నిమ్మ మొక్కలు ఎట్టా అట్ట ఉంచేద్దామా?
ఇంకొక పెరగని చెప్తా,
గుట్టగా వచ్చినాయి చూడండి.
ఇంకొకరు పెరగని.
బావా ఏం చేస్తున్నా? ఏందది
ఫ్రెండ్స్ ఇప్పుడే జస్ట్ ఒక గంట అయింది, ఇంకో పార్సల్ వచ్చింది మనకి హైదరాబాద్ నుంచి. పంపించింది ఎవరు, ఎవరా సిస్టరు?
చెప్పేసావు కానీ
సరే, కొత్త వాళ్ళు అనమాట సిస్టరు. చెప్తాను, పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళ ముందు రివీల్ చేసి వీడియో పెడతాను. మనకైతే ఇంకో కొరియర్ వచ్చింది, 2.
అటు తిప్పొచ్చుగా. ఓహో, పేరు నాకు తెలీదులే, ఎందుకు అటు తిప్పినా ఇది తిప్పినా.
ఓకేనా? ఎటైనా తిప్పుకో,
కానీ ఆ పేరు నాకు రాదులే, చదవలేను నేను.
వాళ్ళు వస్తారు 1 సెకండ్ అంట.
అక్కడ పెడుతున్నాను, నిహారిక వచ్చేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు ముదుర గోంగూర పచ్చడి మన ఇంట్లో పుల్లగా మామూలుగా ఉండదు. నిహారిక పోయి ఆ కోటేశ్వర వాళ్ళ పొలంలో కప్పించినట్టుంది. అన్న అంటే వదిలేసారు ఏంది వాళ్ళు తోట?
వదిలేసినట్టున్నారు మొత్తం గోంగూర చాలా ఉంది బాబా.
ఇంకా సాయంత్రం కదా ఎత్తిది వంట, పచ్చడి చేస్తావా?
ఇప్పటికి పచ్చడే కూరకి పనికిరాదు గోంగూర, ఎందుకంటే ముదురుంది కదా, కూరకి అంత కనిపించదు కానీ పచ్చడి బాగుంటుంది, పుల్ల పుల్లగా భలే ఉంటుంది.
అది ఫ్రెండ్స్, ముదురు గోంగూర కానీ మీకు దగ్గరలో ఉంటే ఒకసారి మీరు మేము చెప్పడమే కాకుండా కూర కూడా చేసుకుని తిని చూడండి. అదేవిధంగా లేతగా ఉన్నప్పుడు గోంగూర కూర చేసుకుని తినండి, పుల్లగూర అట్లాగా ఆ టేస్ట్ ఎలా ఉంటుంది మీకు అర్థమైపోద్ది. గోంగూర పచ్చడి మటుకు నా అనుభవమే చెప్తున్నాను, నేను తిన్న నిహారిక చేతి వంట తిన్నాను కాబట్టి చెప్తున్నాను. మీరు ఈ ముదురు గోంగూరని గోంగూర పచ్చడి చేసుకోండి పుల్లగూర కంటే, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, మధ్యాహ్నం అయితే సద్దనం ఉంది, ఆకలి కూడా ఏమీ లేదు, ఆ సద్దనం తినేస్తాము, మళ్ళీ వేస్ట్ అయిపోద్ది అన్నం. ఇంకా నైట్కి పిల్లలు వచ్చిన తర్వాత వేడివేడిగా అందరం వండుకొని తింటాం అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా వ్లాగ్ అయితే. మా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఆదరాభిమానాలు, మీ ప్రేమాభిమానాలు మా మీద ఎప్పుడూ అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏం లేదు ఫ్రెండ్స్, మన ఛానల్లో డైలీ మా రొటీన్ లైఫ్ స్టైలు, తర్వాత వచ్చి మేము ఏం చేస్తున్నాం ఏంటి అనేది వస్తుంటాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. చాలా చాలా సింపుల్. నచ్చితే మటుకు లైక్ కొట్టకుండా వెళ్ళొద్దు, ఎందుకంటే మీరు మీ సపోర్ట్ అనేది ఆ లైక్ ద్వారానే మాకు తెలియపరుస్తారనమాట. అప్పుడే మన వీడియోలు ముందుకెళ్తాయి. ఇంకా డిఫరెంట్గా డిఫరెంట్గా కుకింగు, తర్వాత వచ్చేసి వంటలు చేసేదానికి రెడీ అవుతుంది నిహారిక. ఆ త్వరలో మీకు వస్తూ ఉంటాయి కంటిన్యూగా. మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడమే మా లక్ష్యం. ఇక ముందు కూడా వ్లాగ్స్ వస్తాయి. తర్వాత మీకు కుకింగు, కొత్త రకం పల్లెటూరు వంటలు చేసే విధంగా మేమైతే రెడీ అవుతున్నాం. మీ సపోర్ట్ లేనిదే మేము ఏ అడుగు ఒక్కడుగు కూడా ముందుకు వెళ్ళాము. మీ సపోర్ట్ వరకు ఇంతవరకు రాగలిగాము, వచ్చాము కూడా. ఇదంతా మీ వల్లే. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్లో సెలవు తీసుకుంటున్నాం. ఇంకొక వచ్చే మరొక వ్లాగ్లో మన హ్యాపీ ఫ్యామిలీ ఇంటి సభ్యులు మీరు అందరం మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.